अल्लाह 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 अल्ल दो नहीं परक भगवान सम्राट जन जयnabla なるほど。 Satsar Bad Be pegar to laborat par be tarr여 frar Cobao du rogh ar me re wa ta rar Prak-ra argolorim voltarim bar kUBil purkel peisa Na maoun rat ri wid penghili nyow nam wij D晿 n Johan raे marijy narin stär layers I��LOORCHŻ Sera Today ENTE PECILκεassemble మన హైదరాబాద్ నియోజకవర్గం రేచింతల్లో స్వయంభూ సిద్ధి వినాయక రెండు వందల ఇరవై ఐదవ జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం జరిగింది చాలా సంతోషం ఈ సిద్ధి వినాయకుడు దినదినము తన ఆకారాన్ని పెంచుకుంటూ ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులందరికీ వారి కోరికలు నెరవేరుస్తూ ఇటు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కర్ణాటక మహారాష్ట నాలుగైదు రాష్టాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఆ సిద్ది వినాయకుడిని దర్శించుకుంటూ ఉంటారు ముఖ్యంగా ఈ సిద్ది వినాయకుడి ఆలయాన్ని గతంలో కేసీఆర్ గారి ఆశీస్సులతో ఈ దేవాలయాన్ని ఎంతగానో అభివృద్ది చేయడం జరిగింది ప్రతి సంవత్సరం కూడా ఈ జయంతి ఉత్సవాలు అత్యంత అద్భుతంగా ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది సో ఈ రోజు కూడా పుష్పార్చన కార్యక్రమంలో ఆ సిద్ది వినాయకుడి సేవలో మేమందరం కూడా పాల్గొనడం మాకెంతో సంతోషాన్ని ఆనందం కలుగుతా ఉంది ఒకవైపు పెద్ద ఎత్తున యజ్ఞ హోమ కార్యక్రమాలు మరొక వైపు పుష్పార్చన కార్యక్రమాలు ఇవన్నీ కూడా బాగా జరుగుతూ ఉన్నాయి దినదిన కూడా ఈ దేవాలయానికి వచ్చేటువంటి భక్తుల సంఖ్య కూడా బాగా పెరుగుతూ ఉంది ఈ సిద్ది వినాయకుడు స్వయంభూ సిద్ది వినాయకుడు అంటే తనకు తానుగా వెలిసినటువంటి వినాయకుడు అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా తన శరీర ఆకారం బాగా పెరుగుతూ ఉంటుంది ఇది గా మనం ఎక్కడ చూడం ఇలాంటి ఒక ప్రత్యేకత మన సిద్ధి వినాయక దేవాలయంలో ఇక్కడ ఉండడం జరిగింది మరి ప్రతి సంవత్సరం నేను కూడా ఇక్కడికి వచ్చి మా గౌరవ శాసనసభ్యులు మాణికరావు గారు పార్టీ సీనియర్ నాయకులు మరి జిల్లాలోని ఇతర ప్రజాప్రతినిధులు శాసనసభ్యులు అందరం కూడా వచ్చి ఆ సిద్ధి వినాయకుడి ఆశీస్సులు పొందడం జరుగుతూ ఉంది అన్ని విజ్ఞాలు కూడా తొలగాలని ఈ రాష్టం ఇంకా సర్వతోముఖాభివృద్ది పొందాలని ఈ రాష్ట ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ప్రజలందరూ చల్లగా ఉండాలని మరి ఈ నూతన సంవత్సరం ఫస్ట్ జనవరి నాడు సిద్ది వినాయకుడిని దర్శించుకుని ప్రార్థించడం